ఓ ఉన్నట్టుండి నా నీడ నన్ను విడిపోయింది.
చూసి నీ అమ్మాయిలను ఎట్లా ఫేమస్ చేస్తారు అయ్యా? ఇవి రీల్సా? ఫాలోవర్స్ ఏమో 20K views ఏమో 1 M ఉంటారు. మన ఏం గిట్ల చేయాలరా వీడియోలు? నాతో అయితే లేదు చేయాలి. ఇప్పుడు వీడియోలు చేయాలంటే బకరాడు కావాలి నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడుండో ఎవడుండో. అరే శివ దా
చెప్పానా స్కూల్ కానా?
పోతున్నావురా? ఊరుకా రీల్స్ ఇద్దాం దారా.
మా డాడీ కొడదా వద్దు రాను.
అరే స్కూల్ లేదురా, ఇలా రీల్స్ చేద్దాం దా.
తీద్దాం పో, మనకి లేదా?
నువ్వు రీల్స్ చేసినావు అంటే ఏంటంటే టీవీలా పేపర్లలో వస్తావు, వస్తావురా నిజంగా.
సరేనా మరి ఫేమస్ అవుతామా?
నీ పొద్దుల లోపు ఫేమస్ అవుతావు నువ్వు.
ఎన్ని చేయాలన్నా మరి?
నేను చేద్దాం దా, తీద్దాం దా.
తీద్దాం పా, ఫేమస్ అవుతామంటే తీద్దాం మరి, ఏం లేదు.
ఈ లొకేషన్ సెట్ రా మనకి.
నువ్వు మస్తు వస్తాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
నేను చెప్పినా అన్నీ తెచ్చినావా
ఇంకా సంచిందనా మరి?
Tiffin box?
ఎందుకన్నా?
అరే ఇప్పుడు మనం 20 రీళ్ళు తెస్తాము, తిన్నాక 20 రీళ్ళు తెద్దాం, పోతే అప్పుడు 20 రీళ్ళు తెద్దాము. మొత్తం 60 రీళ్ళు అయితే నా దగ్గర ఒక ఇంకా 60 రీళ్ళు ఉన్నాయి. పొద్దుల 120 రీళ్ళు అప్లోడ్ చేద్దాం.
అవన్నీ ఇస్తాను, ఫేమస్ అవుతామా మరి?
ఒక్క రోజులో అయితే ఫేమస్ మనం.
మరి తీయనైతే ఇద్దాం కానీ ఎవరు తీసుకున్నా మరి?
మనకు ఎవడోడు దొరకపోవడం. అవడు వీడియోలు తీస్తుంటే వాడు
హాయ్ గాయ్స్, ఇప్పుడు వీడియో ఏంటంటే ఈ చెట్టు మా తాత నాటిండు, చాలా గట్టిగా ఉంటుంది. మీరు అందరు లైక్ చేయండి. వీడియో అయితే గుద్దాలు వచ్చింది, ఇండియా ఏం ఎడిట్ చేయాల్సిందే ఇక.
బా వీడియో ఏమన్నా తీసినావా తమ్ముడు?
అవునా అన్న?
మస్తు తీసినా, పక్కా 1 మిలియన్ పోతుంది అది.
పక్కా 1 మిలియన్ మస్తు ఉన్న వీడియో.
మీరు నాకు ఈ సామాన్ పట్టుకోబోతుడు
నీ లెక్కనే మెంగిల వీడియోలు తీస్తాము.
పేరేమంటారండి?
ఇన్స్టాగ్రామ్లో ఇది జిల్ జిల్ స్టార్ బండి తెలియదా?
అవునా అన్నా, నువ్వా అన్నా? గుర్తుపట్టలేనా?
మళ్ళా
నువ్వానా?
గాంధీ బొమ్మ శివ అని ఉంటుంది.
ఇంకో గమనించు. నమస్తే అన్న.
మరి నేనేముంటుంది భయ?
యాకిట శివపాయ నాది.
అరే నువ్వేనా యాదగిరి శివ?
నువ్వేనా రీల్స్ తీసేది?
అన్న మనం ముగ్గురు తీద్దాం, మంచిగా ఫేమస్ అవుదాం.
అందుకే వచ్చినా మేము ఇట్లా మన మంచిగా
మళ్ళీ తీద్దాం పా, మాకు కూడా వాళ్ళు కావాలి తీసేటోళ్ళు.
లొకేషన్ ఇదంతా మాదే బాయ్, లొకేషన్ బాగుంటుంది, తీద్దాం పడేట.
అవునా?
చేద్దాం మరి. 20 30 రీళ్ళు అవుతుందా?
మళ్ళీ తీద్దాం. అయ్యా ఇవాళ ఎట్లా చేసి ఒక 60 రీళ్ళు తీద్దామని వచ్చినాము.
60 తీయాల్సిందే కదా,
అప్లోడ్ చేయాలి, ఫేమస్ కావాలన్నా అంతే.
అదే తీద్దాం, ఏడైద్దాము
ఫేమస్ కావాల్సిందే.
ఓకే తీద్దాం, గిడో 10 గిడో 10 తీద్దాం.
చెట్టు కూడా తీద్దాం, చెట్టు కూడా కంటే నా కాడ ఉంది.
చెట్టు కాడ 10, ఒక రాళ్ళలో 10 తీద్దాం.
ఒక పొలాలలో 2-3 తీద్దాం.
మళ్ళీ తీద్దాం పట్టిగా, స్టార్ట్ చేద్దాం పట్టు.
తీద్దాం.
ఇవాళ పెట్టుకోరా శివ.
చేద్దాం.
ఈ రీల్ బాగుందిరా, చేద్దామా?
ఏ గిదొద్దు గిద్దిద్దాం మస్తు.
ఏ నాకు వీడియో ఉంది,
అమ్మ తోడు జిల్జిల్ బండి బాయ్, మీరేనా నా గీడున్నారు మీరంతా? ఏడేం చేస్తున్నా మీరంతా?
వీడియోలు తీద్దామని
రీల్స్ ఇస్తామన్నా.
ఏ వీడియో తీసిన ముత్తేనే.
వచ్చినాం.
అన్న నా చిన్న ఫోటో, చిన్న వీడియో నా ఫోటో తీసుకున్నాను అంతోటి.
ఫోటో ఎందుకు బాయ్, రీల్
అవునా?
అన్న
పేజ్ని ఫాలో అవుతావా
తీద్దాం పాటు.
ఏం
నువ్వు?
ఏ మా ఛానల్ నుంచి ఫాలో అవుతున్నా
మరి
ఏం వీడియో ఇద్దాం
మస్తు
నీదేముంటుంది?
బాయ్, ఏం వీడియో ఇద్దాం?
ఇస్తున్నా మాది. తీది ఒక వాగ్ కూడా అన్న.
సరే
దారా
గుర్రం.
శివ వీడియో తీసి శివ బాగా హీరో కూడా.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీ.
నా వీడియో ఎట్లా వచ్చింది అన్న? వీడియో అయిపోయినా ఒకసారి నా మస్తు వచ్చిందా అన్న?
ఓ ఖాళీ మస్తు వచ్చిందా?
ఎడిటింగ్ చేసిన పంపురన్న, సరేనా
ఓ పక్కా వాళ్ళ మీద గ్యారంటీ ఇస్తా.
ఏమంటా అనేది ఇన్స్టాలో
అన్న? నా ఇంట్లో మలేషియా అని ఉంటుంది అన్న. అది మంచిగా చేసి పంపురా నాకు, బయట పని నేను పోతున్నాను.
పో పో మళ్ళా
పంపిస్తామన్నా? రైట్
సరే అన్న, పోతున్నాను. రైట్.
చేద్దామా మనమే వీలు?
మనం చేద్దాం.
స్టార్ట్ చేయరా శివ.
స్టార్ట్ చేస్తాం.
రెడీయా బాయ్?
అరే bye.
Start start.
Exclusive remix by DJ Sai from Kanagarthi.
Video వచ్చిందారా?
వచ్చిందా? అయిపోయిందా బాయ్?
వచ్చిందా? ఏ సెట్ ఇట్లా వీడియోలో ఇట్లా వస్తే సెట్.
అమ్మా గిట్ల చేస్తే ఎక్దమ్ ఫేమస్ అవుతాం.
1 మిలియన్ పక్కా వేస్తుంది.
2M 2M పక్కా. 2కి ఎక్కువ అవ్వచ్చు, 2 ప్లస్.
ఇంకో వీడియో ఇద్దాం పా మళ్ళా.
ఇద్దాం పద, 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 తిందాం. నాకు ఏం మస్తుందా? నాకు ఇది చేద్దాం, మస్తు ఫేమస్ అవుతాం.
మనం దేనికి ఎవరు లేరు కదా.
మన తీయనీకేం చెట్టు ఉంది, మనం ఉన్నాం.
చెట్టు కాడ పెట్టుకో, చెట్టు కాడ పెట్టుకో.
కెమెరా ఫోకస్. సెకండ్ షాట్ వస్తాం.
పెట్టరా, సెకండ్సే పెట్టు.
నా సెకండ్స్ వచ్చిన 3 సెకండ్లు.
జల్ది రాను.
స్టార్ట్.
DJYNS Sandi.
ఉన్నట్టుండి నా నీడ నన్ను విడిపోయింది.
Instagram Ban అయిందిరా.
ఏమన్నా?
Instagram Ban అయింది.
ఏంది?
ఏం చెప్తున్నా?
నా 1 మిలియన్ ఫాలోవర్స్ అన్న.
10K followers అన్న.
2000 వీడియోలు అన్న.
Instagram Ban అయింది మళ్ళీ.
నా వీడియోలు
నా 1 మిలియన్ ఫాలోవర్స్ రా.
నా వీడియోల గురించి 2 లక్షల ఫోన్ ఉన్నానా?
ఫోన్ బొక్క, మీరు చేసిన బొక్క.
నా నిజం చెప్పానా?
రియల్గా చూసుకోండి, ఇండియాలో బ్యాన్ చేసేసి.
అన్నా, చూపి, ఫోన్ ఫోన్ ఫోన్.
ఏ ఓపెన్ అయితలేదురా.
పోయింది ఇన్స్టాగ్రామ్ ఇక.
ఏ వీడియోలు, నా వీడియోలు ఉన్నాయి చూడు. ఫాలోవర్స్ అయ్యా.
ఓపెన్ అయితలేదురా. ఏ ఎట్లరా?
అన్నా, నా ఫాలోవర్లు, వీడియోలు, ఫోను అన్న, ఎందుకన్నా ఇక మనం నా 2000 వీడియోలైనా.
1 మిలియన్ ఫాలోవర్స్ రా రే.
10K పోయిందన్న నాది ఇప్పుడే ఛానల్ ఇవ్వాలి.
మంచిగా వ్యూస్ పోతున్నాయి.
అమ్మా, ఏందిరా?
ఛీ, మంచి టైంలో ఇంత ఫేమస్ అయ్యే టైంలో ఎందుకన్నా?
అరే నాకు జబర్దస్త్ ఛాన్స్ వచ్చిందిరా.
స్కూల్ పోకుండా చేసినా
దాన్ని చూసి జబర్దస్త్ ఛాన్స్ వచ్చింది.
ఇప్పుడు అది పోయిందంటే మా ఏం లేదు, చంపేస్తాను నన్ను.
నీకు కూడా వచ్చేయాలా TV9లో ఛాన్స్?
ఇవి అంతా పోయిందన్న ఇన్స్టాగ్రామ్లో పోయాక ఇంకేముంది?
1 మిలియన్ ఫాలోవర్స్ శివా.
మొన్న సినిమాలకు పిలిచిరానా?
అరే ఇక మనం బతికి వేస్ట్. ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ బ్యాన్ అయినాక బతికి వేస్ట్. Instagram Ban అయింది.
Instagram Ban అయింది, బతికి వేస్ట్.
కష్టపడా.
రే 1 మిలియన్ ఫాలోవర్స్ రా నేను.
నేను మయ్యతో ఇంట్లో తిట్లు వాడి మొత్తం చేసినా, స్కూల్ పోకుండా చేసినా.
నేను గుడ్డ పోమన్నా ఒకటి.
చచ్చిపోదాం రా.
చచ్చిపోదాం పట్టణ, మనకు బతుకుతారు అది ఇంకా ఏది లేదు. బాగా బాగా బాధ అవుతుంది అమ్మ.
ఇంకేందన్నా అంత కాసిన.
చచ్చిపోదాం రా.
అరే చచ్చిపోదాం అరే.
ఏమి తప్పు చేశానే?